సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో ఈరోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పద్దెనిమిది ట్రాక్టర్ ట్రాలీలను దొంగలించిన కేసు వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్, నిందితులు పగలు రెక్కి చేసి పొలాల వద్ద, రోడ్ల ప్రక్కన రైతులు పెట్టిన ట్రాక్టర్ ట్రక్కులను గుర్తించి దొంగలించిన ట్రాలీలను తక్కువ ధరలకు రైతులకు అమ్మడం చేస్తున్నారు అని ఎస్పీ అన్నారు. ఈ నెల పదమూడవ తేదీ సాయంత్రం మద్దిరాల ఎస్ఐ వీరన్న తన సిబ్బందితో మద్దిరాల అడ్డు రోడ్డు వద్ద వాహనాల తనిఖీలు నిర్వహిస్తుండగా కొండపల్లి వైపు నుంచి పల్సర్ బైక్ పై ఇద్దరు, స్వరాజ్ ట్రాక్టర్ ఇంజన్ పై ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా వస్తుండగా వారిని గమనించిన మద్దిరాల ఎస్ఐ తన సిబ్బందితో కలిసి నల్గొండ జిల్లాకు చెందిన నలుగురు నిందితులు సంపంగి మహేష్, సంపంగి సత్యం, బొర్సు వెంకన్న, అలకుంట్ల మహేష్లను అదుపులోకి తీసుకుని విచారించగా నలుగురు నిందితులు అంగీకరించారు. ఈ కేసుల ఛేదనలో బాగా పనిచేసిన C C S inspector Shivakumar, Thungathurthi C I Srinu, C C S S I Srikanth, Maddirala S I Veeranna, పర్యవేక్షణ చేసిన డీఎస్పీ రవి, సిసిఎస్ సిబ్బంది వెంకన్న, శ్రీనివాస్, గురుస్వామి, మల్లేష్, ఆనంద్, శివ, సతీష్, ప్రభాకర్లను ఎస్పీ అభినందించి రివార్డు అందించారు.
అన్న ఇటు ఉంటే ఈ తోటలో అన్న వస్తాయి.
ఇటు రండి అన్న ఒకసారి.
కొంచెం ఇటు
మీరు ఇటు రండి, మీరు ఇటు వచ్చేయండి. సరే సార్, మీరు కొంచెం బ్యాక్ వెళ్ళండి సార్. నాకు నాగు.
నాగేందర్.
మీరు కిందకి అంటారు. రైట్. రైట్. ఇవన్నీ ప్యాక్ ఒకసారి ప్యాకింగ్ చేస్తాను. Right sir.
చెప్పాలా?
సార్.
ఆ, అందరికీ నమస్కారం. ఆ, ఇవాళ మన సూర్యాపేట జిల్లాలోని ఆ, రైతులకి మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి ట్రాక్టర్ ట్రాలీలు దొంగతనాలు చేసేది ఒక గ్యాంగ్ ఉందో ఆ గ్యాంగ్ని మనం పట్టుకోవడం జరిగింది. అట్లే వాళ్ళ దగ్గర నుంచి ట్రాలీస్ కూడా అవి కూడా రికవరీ చేయడం జరిగింది. సో గ్యాంగ్లో బేసికలీ నలుగురు మెంబర్స్ ఉన్నారు. ఆ, వాళ్ళ పేర్లు వచ్చేసి సంపంగి మహేష్, ఈయన ఏ వన్గా ఉన్నాడు. ఈయన వయసు ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉన్నది. సో ఈయన హాలియా మండల్ నల్గొండ నుంచి ఉన్నాడు. సెకండ్ ఎవరైతే ఉన్నాడో అతని పేరు సంపంగి సత్యం అని, ఇతను ట్వంటీ ఎయిట్ ఇయర్స్, ఇతనిది నకిరేకల్ మండల్ నల్గొండ. ఆ, మూడో ఆయన పేరు ఉంది ఓర్సు వెంకన్న అని, ఇతనిది ట్వంటీ సెవెన్ ఇయర్స్, ఇతనిది కనగల్ మల్ల నుండి నల్గొండ నుంచి. అట్లాగే నాలుగో ఆయన అలకుంట్ల మహేష్ అని, ఇతనిది కూడా ట్వంటీ సెవెన్ ఇయర్స్, ఇతనిది అనుముల మండలం ఉంది నల్గొండ జిల్లాది. సో బేసికల్గా నలుగురు కూడా నల్గొండకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఆ, వీళ్ళు బేసికలీగా అది ఆ, ఊర్లలోకి వెళ్ళి ఫస్ట్ ఒక్కరోజు రెక్కీ చేస్తారు, బైక్ల మీద తిరిగేసి అక్కడ ఏమేం అక్కడ ట్రాక్టర్ ట్రాలీలు ఎక్కడెక్కడైతే పార్క్ చేసి ఉన్నాయి, సో వాటిలో కొంచెం వీళ్ళు ఐడెంటిఫై చేసుకొని గుర్తు చేసుకొని అక్కడ ఏదైతే తీసుకెళ్ళొచ్చు మరి నెక్స్ట్ మరుసటి రోజు కాకుండా లేకుంటే ఇంకా టూ త్రీ డేస్లోనే అట్లా ప్లాన్ చేసుకొని వాళ్ళు అక్కడ రాత్రి పూట ఒక ట్రాక్టర్ తెచ్చి అక్కడ అది దానికి ఇది చైన్ పెట్టేసి అది ట్రాలీస్ని తీసుకెళ్లే వాళ్ళు. సో అక్కడ నుంచి తీసుకెళ్ళినాక వాళ్ళు ఎక్కడెక్కడో వేరే వేరే చోట్ల చెప్పేవాళ్ళు దట్ ఇది మా దగ్గర ట్రాలీ ఉంది, మాది సొంత ట్రాలీ అని. అక్కడ నుంచి వాళ్ళు వేరే రైతులకి అమ్మేవాళ్ళు. సో ఇట్లా వాళ్ళు ప్లాన్ చేశారు. వేరే రైతులకు కూడా తక్కువ ధరలో అమ్మేసి వాళ్ళు కూడా ఇది ఇన్నోసెంట్గా ఉండి వాళ్ళు కూడా వీళ్ళ దగ్గర నుంచి పర్చేజ్ చేసేవాళ్ళు. సో వీళ్ళు ఇది గ్యాంగ్ ఇది ట్వంటీ వన్ నుంచి మా దగ్గర ఏదైతే ఇప్పుడు నేరాలు రిపోర్ట్ అయినాయో వాటి లో వీళ్ళు ఇప్పుడు చెప్పడం జరిగింది. సో అది అంతా డిటెక్షన్ మనం చూస్తే ఇప్పుడు ఎయిటీన్ కేసెస్, దాంట్లో ఎయిటీన్లో పదకొండు మన జిల్లా సూర్యాపేట జిల్లాలో వాళ్ళు చేసినవి ఉన్నాయి రెండు వేల ఇరవై ఒకటి నుంచి. అట్లాగే ఒక ఏడు కేసులు నల్గొండ జిల్లాలో కూడా వాళ్ళు చేశారు. సో టోటల్ ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి పంతొమ్మిది ట్రాలీలు మనం ఇప్పుడు సీజ్ చేస్తున్నాము. అట్లాగే ఒక ట్రాక్టర్ ఉంది, అది ఏదైతే వాళ్ళు ఇది వాడారు అక్కడ ట్రాలీని తీసుకోపోవడానికి. అట్లాగే ఒక బైక్ కూడా. ఇదంతా సొమ్ము కలిపి twenty two lakhs ninety two thousand వరకు వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. అట్లాగే నలుగురు అక్యూజ్ ఉన్నారు. సో బేసికలీగా ఇది వాళ్ళు చేసిన పోలీస్ స్టేషన్స్ అట్లాగే మండల్స్ ఎక్కడెక్కడ వాళ్ళు చేశారు, మునగాల, పేన్పహాడ్, అట్లాగే మిర్యాలగూడ, నాగారం, మద్దిరాల, గుర్రంపోడ్, నూతనకల్, మోతే, గరిడేపల్లి, శాలిగౌరారం, సూర్యాపేట రూరల్, అట్లాగే కేతేపల్లి, ఇవన్నీ మండలాల్లో వాళ్ళు చోరీలు చేశారు. దీంట్లోది ముగ్గురు నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళది నేర చరిత్ర కూడా ఉంది. మన దగ్గర ఉన్న వాళ్ళు సంపంగి మహేష్, సంపంగి సత్యం, అట్లాగే ఓర్సు వెంకన్న. వీళ్ళది ఇంతకుముందు కూడా పదకొండు కేసులు ఉన్నాయి. అవి కూడా కొన్ని మన దగ్గర, కొన్ని నల్గొండలో, అట్లాగే రాచకొండలో, దాన్ని నాగర్ కర్నూలు జిల్లాలో అట్లా చాలా చోట్ల వాళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు. సో ఆ కేసులలో వాళ్ళు అరెస్ట్ అయినారు ఇంతకుముందు.
ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో జైలు నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఇదే పని స్టార్ట్ చేశారు. ఇప్పుడు మనం వాళ్ళ మీద నిఘా కొన్ని రోజుల నుంచి ఉంచినాము. ఇప్పుడు మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి అంతా అది సొమ్ము కూడా రికవర్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో కేసులో మా సిసిఎస్ టీం చాలా మంచి వర్క్ చేశారు. చాలా రోజుల నుంచి దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. వాళ్ళది అంతా మంచి పని కొరకు వాళ్ళకి ఇది సన్మానిస్తున్నాము. అట్లాగే మన local police station team, Maddirala police station, దాని ఇక్కడ సిఐ తుంగతుర్తి, అట్లాగే డిఎస్పి సూర్యాపేట, వాళ్ళందరిది మంచి పని కొరకు వాళ్ళకి కూడా అందరికీ సన్మానిస్తున్నాం. Thank you. Police తరఫు నుంచి అన్ని బందోబస్తు అరేంజ్మెంట్లు అన్నీ కూడా చేయడం జరిగింది. సో బేసికల్గా మనకు two thousand six hundred thirty seven ఇవి ఐడల్స్ అన్నీ కూడా ఆన్లైన్ పోలీస్ పోర్టల్లో రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఇవి కాకుండా కూడా కొన్ని చిన్న చిన్న ఐడల్స్ ఎక్కడెక్కడ ఉండొచ్చు. సో మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం దాదాపు మూడు వేల వరకు ఐడల్స్ ఉంటాయి, అన్నీ కూడా నిమజ్జనం అయ్యేటట్టు. ఇప్పటికే కొన్ని టెన్ ట్వంటీ పర్సెంట్ ఆల్రెడీ అయినాయి. సో ముఖ్యంగా మేజర్గా మనకి సిక్స్టీన్త్ నాడు అట్లా వాళ్ళు చేస్తారు, నిమజ్జనాలు చేస్తారు. సో దీంట్లో మనకి జిల్లాలో అన్ని చోట్ల చూస్తే ముప్పై ఎనిమిది ప్లేసెస్ గుర్తించాము. అనేవి ఎక్కడెక్కడ చిన్న చిన్న చెరువులు, పాండ్లు అట్లాంటివి ఉన్నాయి. సో ఆ ముప్పై ఎనిమిదిలో మనము మేజర్ ప్లేసెస్ చూస్తే దాదాపు ఎయిట్ ఉన్నాయి మన దగ్గర, ఎనిమిది ప్లేసెస్ ఉన్నాయి. ఇవి వేరే వేరే ప్లేసెస్లో, ఇక్కడ మన దగ్గర సద్దల చెరువు ఉంది ఇక్కడ టౌన్లో, అట్లాగే మట్టంపల్లిలో అక్కడ మట్టంపల్లి బ్రిడ్జ్ పైన కృష్ణాలో చేస్తారు, అండ్ నేరేడుచెర్లలో చెల్లెపల్లిలో మూసీలో చేస్తారు, ఇక్కడ రూరల్ మండల్లో కూడా మూసీలో చేస్తారు, అట్లాగే కోదాడ్ టౌన్లో పెద్ద చెరువులో చేస్తారు, అనంతగిరిలో పాలేరు వాగులో చేస్తారు, చింతలపాలెంలో బుగ్గ మదరం పుష్కర్ ఘాట్ ఉంది అక్కడే చేస్తారు, అట్లాగే పాలకవీడులో మహాకాళిగూడెం ఉంది అక్కడే చేస్తారు. సో ఇవన్నిటి గురించి అక్కడ ఏమేమి ఏర్పాట్లు చేయాలనో అది క్రెయిన్స్ కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, అట్లాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరి తోటి కూడా మాట్లాడడం జరిగింది. సో మోస్ట్లీ బట్ రేపటి నుంచి అన్ని అరేంజ్మెంట్స్ అక్కడ ప్లేసెస్లో ఉంటాయి, మేజర్ మేజర్ ప్లేసెస్లో అరేంజ్మెంట్స్ ఉంటాయి. సో మనది కూడా డిపార్ట్మెంట్ తరఫు నుంచి బందోబస్తు అంతా పకడ్బందీగా పెట్టడం జరిగింది. దాదాపు ఏడు వందలు ఫోర్స్ తోటి అన్ని ర్యాంక్స్ కలిపి అట్లా ఉమెన్ ఫోర్స్ కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. మనకి కొంత ఫోర్స్ బయట నుంచి కూడా వచ్చింది, అవుట్ ఆఫ్ డిస్ట్రిక్ట్ కూడా. సో అన్ని చోట్ల కూడా మంచిగా అది బందోబస్తు పెడతాము. అట్లాగే దీంతో పాటుగా అదే మట్టంపల్లిలో ముత్యాలమ్మ పండుగ ఉంది, దానికి సంబంధించి కూడా అంతా బందోబస్తు అరేంజ్మెంట్ పకడ్బందీగా చేస్తాము. సో ప్రజలకి ఒకటే విన్నపం ఉంది, అక్కడ లోకల్లో పోలీస్ వాళ్ళతో కొంచెం కోఆపరేట్ చేయండి. వాళ్ళు అక్కడ టోటల్ నిమజ్జనంని ఫెసిలిటేట్ చేసుకోవడానికి, స్మూత్గా నడపడానికి కొన్ని అక్కడ సలహాలు సూచనలు ఇస్తారు. ఎట్లాగే చేస్తారు అట్లా చెప్పండి. మాది ఉద్దేశం అదే ఉంది, అంతా స్మూత్గా అందరిది నిమజ్జనం అయ్యేటట్టు మనం చూసుకోవాలి.
ఆ, అట్లాగే ఇన్ టైం కూడా చేసుకోండి, బాగా డిలే చేయకుండా. మొన్న ఆ, చేసిన పీస్ కమిటీ మీటింగ్లో ఆ రోజు కూడా అదే చేసినాం. కొందరు బాగా డిలే చేస్తూ ఉంటారు. బాగా డిలే చేయకుండా ఆ, మీరు భక్తి భావంతో తొందర తొందర చేస్తే మిగతా వాళ్ళకి కూడా ఇబ్బందులు ఇబ్బందులు పడవు. సో అదే మా కోరిక ఉంది. అది ఆ, నిమజ్జన ప్రోగ్రామ్ అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ పీస్ఫుల్గా సక్సెస్ఫుల్గా అయిపోతుంది, మాకు ఫుల్ నమ్మకం. Thank you.